Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం చికెన్ కర్రీ అయితే తయారు చేయబోతున్నాము. దీనిలోకి స్పెషల్ ఏంటంటే ఇది అందరూ తయారు చేస్తారు చికెన్ కర్రీ. కాకపోతే దీనికి కొంచెం స్పెషల్ ఏంటంటే దీన్ని మనం ఈరోజు పెరుగుతో అయితే తయారు చేస్తున్నాము. పెరుగుతో చికెన్ కర్రీ తయారు చేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అట్లాగే మనకి గ్రేవీ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ కర్రీ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. ఈ యొక్క అర కేజీ చికెన్ కర్రీని పెరుగుతో ఎలా వండాలో మీకు చాలా సింపుల్ విధానంలో అయితే చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఫ్రెండ్స్, దీనిలోకి మనకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను సాల్ట్ అయితే వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఒక ప్యాకెట్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. మీరు ఒకవేళ ఇది ఇట్లా రెడీమేడ్ కాకపోయినా ఇంట్లో వేసుకున్న అల్లం పేస్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నది చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను ప్రజెంట్ అంత టైం లేదు కాబట్టి మనకి కొట్లో రెడీమేడ్ తీసుకొచ్చేసి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా దీనిలోకి 130 ml పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ స్పూను ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం మనం మసాలా ఐటమ్స్ మొత్తం వేసిన తర్వాత దీన్ని మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా చేతితో ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసేయాలి. ఈ విధంగా మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేసాము. దీనికి ఒక ప్లేట్ పెట్టేసుకొని మనం ఒక 1 అవర్ దాకా అయితే ఉంచుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గ్యాస్ మీద కడాయి అయితే పెట్టుకోవాలి. దీనిలోకి మనం 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిసేపు మనం బాగా మరగనివ్వాలి. ఈ ఆయిల్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు కట్ చేసినవి అయితే మనం ఇందులో వేయాలి. ఇప్పుడు మనం దీన్ని ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయలను కొద్దిసేపు అటు ఇటు రొటేషన్ అయితే చేస్తూ ఉండాలి. కొంచెం మనకి కలర్ అనేది చేంజ్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి మనకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మనకు స్ట్రైట్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయినా వేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు కూడా మనం మిక్సింగ్గా చేస్తూ ఉండాలి. లైట్ కలర్ అంటే ఉల్లిపాయలు light colour, light gold colour వచ్చేంతసేపు మనకి దీన్ని అనేది మిక్సీ అయితే చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనకి ఒక 4-5 రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుండుద్ది మనకి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ముందుగానే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అట్లా స్మెల్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ముందుగానే వేస్తున్నాను. తర్వాత మనం మళ్ళీ కొంచెం వేసుకోవాలి.
ఫైనల్గా మనకి ఉల్లిపాయలు కలర్ అయితే ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకుంటాం అంటే 1 అవర్ దాకా మనం నానబెట్టిన చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను చికెన్ మొత్తాన్ని అయితే ఇందులో వేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం చికెన్ మొత్తం వేసిన తర్వాత దీన్ని మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం కూడా చికెన్ని అట్లాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసాం కదా, ఆయిల్ కూడా వేసాం కదా ఫ్రెండ్స్. మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి. ఆ ఆయిల్ అనేది మనకి ఈ యొక్క ముక్కలకైతే పట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు దాకా మనం మిక్సింగ్ అయితే చేస్తూనే ఉండాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ ఓవరాల్ ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనం మూత అయితే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత అయితే తీసుకుంటే ఈ విధంగా అయితే ఉండిద్ది ఫ్రెండ్స్ మనకు కర్రీ అయితే. ఇప్పుడు మనం ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న 2 టమాటాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు ఇప్పుడు వేసుకుంటే మనకి ఏంటంటే గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుండేది, అట్లాగే గ్రేవీ చాలా చిక్కగా వచ్చింది. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 5 to 10 minutes మళ్ళీ మనం మూత అయితే పెట్టుకొని చికెన్ని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మనం మధ్యలో ఒకసారి మూత అయితే తీసుకొని మళ్ళీ మొత్తం కూడా మనకి మిక్సింగ్ అయితే చేయాలి. ఎందుకంటే మనకి అడుగు అనేది అంటింది ఫ్రెండ్స్. మిక్సింగ్ చేసేసి మళ్ళీ కొద్దిసేపు ఏంటంటే మళ్ళీ మనం ఒక మూత అయితే పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ లోపు. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత అయితే ఓపెన్ చేస్తున్నాము. దీన్ని కొద్దిగా తిప్పేసి మళ్ళీ ఇందులోకి మనకి 150 ml water అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. మనకి గ్రేవీ కొంచెం కావాలనుకుంటే వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా మళ్ళీ మనం మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ మనం వాటర్ పోసాం కాబట్టి మళ్ళీ మొత్తం కూడా తిప్పాలి. తిప్పిన తర్వాత మళ్ళీ ఒక 5 to 10 minutes మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. మళ్ళీ మనం చికెన్ అయితే ఇంకా బాగా ఉడికిద్ది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మూత అయితే ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే చికెన్ కర్రీ అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని గెంటతో అయితే తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎట్లా ఉందో గ్రేవీ అయితే చాలా వచ్చింది, అట్లాగే చారు కూడా కొంచెం వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి మనకి ఒక 1.5 స్పూన్ అయితే నేను చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ఇప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్ మన చికెన్ మసాలా. ఇది వేసిన తర్వాత మళ్ళీ మనం మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. అట్లాగే మనకి మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు, 5 మినిట్స్ లోపు అయినా మనకి మూత పెట్టేసి ఆ స్మెల్ అనేది పోకుండా ఉండటానికి మళ్ళీ మూత పెట్టుకొని మనం కొద్దిసేపు ఉడికించాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మూత తీసిన తర్వాత చికెన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు చూస్తేనే మనకి నోరూరిపోతుంది ఎప్పుడెప్పుడు తిందామని. సో ఇప్పుడు మనం ఫైనల్గా ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ మనం ఒక 2 నిమిషాలు మాత్రమే మనం దీన్ని అయితే మళ్ళీ మనం వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్, మూత పెట్టేసుకొని. అప్పుడు ఏంటంటే మనకి స్మెల్ అనేది, కొత్తిమీర స్మెల్ అనేది మళ్ళీ మనకి చికెన్ మొత్తానికి అయితే అంటిపోయిద్ది. ఇప్పుడు ఫైనల్గా మనం ఒకసారి మూత అయితే ఓపెన్ చేసుకొని మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఆ కొత్తిమీర ఆ చికెన్ కర్రీ మొత్తం పట్టేటట్టుగా స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకి ముక్క అనేది చాలా అంటే చాలా ఉడికింది, అట్లా టేస్టీ కూడా ఉంది. మనకి మసాలా ఐటమ్స్ మొత్తం కూడా ముక్కకు అనేది పట్టింది. ఈ విధంగా అయితే మీరు పెరిగేసుకొని వండుకుంటే చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీని రైస్లోకి కానీ చపాతీల్లోకి వేసుకోవచ్చు ఫ్రెండ్స్.